high court సంచలన ప్రకటన. బారాస ఎమ్మెల్యే ఎన్నిక చెల్లదంటూ సంచలన తీర్పు అయితే ప్రకటించింది. మీరు ఇక్కడ చూసుకుంటే బారాస ఎమ్మెల్సీ దండే విఠల్ ఎన్నికపై తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఎమ్మెల్సీగా ఆయన ఎన్నిక చెల్లదని ప్రకటించింది. కాంగ్రెస్ నేత పాతిరెడ్డి రాజేశ్వరరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన విఠల్ ఎన్నికను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆయనకు యాభై వేల జరిమానా కూడా విధించింది. ఆదిలాబాద్ స్థానిక సంస్థల నియోజకవర్గం నుంచి బారాస ఎమ్మెల్సీగా రెండు వేల ఇరవై రెండులో దండే విఠల్ ఎన్నికయ్యారు. అయితే తాను నామినేషన్ ఉపసంహరించుకోలేదని, తన సంతకాలు ఫోర్జరీ చేశారని పాతిరెడ్డి రాజేశ్వరరెడ్డి అప్పట్లో హైకోర్టును ఆశ్రయించారు. విఠల్ ఎన్నిక చెల్లదంటూ ప్రకటించాలని కోర్టును కోరారు. ఫోర్జరీని తేల్చేందుకు పత్రాలను కేంద్ర ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించాలని కోరారు. అనంతరం దీనిపై ఇరుపక్షాల వాదనలు విన్న ఉన్నత న్యాయస్థానం విఠల్ ఎన్నికను రద్దు చేస్తూ నేడు తీర్పు అయితే వెలువరించింది. సో ఒక్కసారిగా ఎన్నికైన ఎమ్మెల్సీ రద్దు చేయడం అనేది సంచలనం అనమాట. తెలంగాణ హైకోర్టు ఈ విధంగా సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో సామాన్యులకే కాదు, సో పదవిలో ఉన్న నాయకులకు కూడా ఇలా తప్పదని చెప్పేసి నిరూపించారన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.